కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు జలాలపేటలో ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేసిన మచిలీపట్నం జనసేన నేత వడ్డీ గణేష్. స్థానిక మచిలీపట్నం జలాలపేటలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకువెళ్లే భాగంగా బందరు జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. స్థానిక జలాలపేటలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంపిణీ చేస్తూ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పార్టీ అజెండాని ప్రజల్లోకి తీసుకువెళుతూ సమస్యలు తెలుసుకుంటున్నామని తెలిపారు. రాబోయే జనసేన ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు అండగా నిలబడాలో, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపిస్తాం అని ప్రజలకు నమ్మకాన్ని ఇస్తూ నేడు జనసేన పార్టీ తరపున ఇంటింటికి కరపత్రాలను పంపిణీ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్, విజయ్, వంశీ, చైతన్య, అఫ్సర్, ప్రసన్న, సాయికృష్ణ, రవితేజ, దుర్గారావు తదితరులు జన సైనికులు పాల్గొన్నారు.
ఏం చదువుతున్నారు పిల్లలమ్మ?
మాకు ఒక్కడే బాబండి, హైదరాబాద్లో ప్రైవేట్ దాంట్లో చేస్తున్నాడు.
ఓకే,
బాదం పాల దాంట్లో చేస్తున్నాడు.
అయ్యో, ఏం చదువుకున్నాడు?
ఇంటర్ చదివాడండి.
అది ఇంటర్ చదివిన వాళ్ళు కూడా ఈ రోజు జాబ్లు ఇప్పించాలి కదా గవర్నమెంట్. మరి గవర్నమెంట్ కూడా అదే పట్టించుకోలేని పరిస్థితి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, సొంత డబ్బులు పెట్టుకుని చేస్తున్నారు కదా. ఒకసారి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక యూత్ని కూడా మంచి అభివృద్ధి క్రమంలో చేసే పార్టీ, సో దానికి ఒక్కసారి దయం చేయండి అమ్మా. ఓకేనా? మన వాళ్ళందరూ చెప్పండి, మన వాళ్ళందరితో వేయించింది ఉంటాం. ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నర నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ, అంటే ప్రభుత్వంలో రాకముందనే మనం ఏ విధంగా ప్రజలకు అండగా నిలబడాలి జనసేన పార్టీ తరపున అని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో, అదేవిధంగా బందర్ మండలంలో సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పార్టీ ఎజెండాను తీసుకెళ్తూ సేవా కార్యక్రమాలు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే ఈ పార్టీ గవర్నమెంట్లో రాకముందే ఎన్నో సేవ వాళ్ళని పట్టించుకుని వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు జనసేన పార్టీ తరపున అందించడం జరిగింది. దానిలో భాగంగానే డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు, ఇప్పుడున్న ప్రభుత్వంలో సమస్యలు తెలుసుకుంటూ రాబోయే ప్రభుత్వంలో మనం ఏ విధంగా జనసేన ప్రభుత్వం ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ చేసి ఏ విధంగా నడిపించాలి నియోజకవర్గంలోని దాని యొక్క కూడా ప్రతి ఒక్కటి పార్టీ ఎజెండాని, పార్టీ యొక్క ఎజెండాని ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి కరపత్రాలు అందజేసి ఈరోజు పార్టీ యొక్క ఉద్దేశం, దాని యొక్క క్రైటీరియా అన్నీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం జలాలపేటలో ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు పర్యటన కార్యక్రమం చేయడం జరుగుతుంది. 2 లక్షల మందిలో ఈరోజు 1,10,000 మంది వాలంటీర్ జాబ్ చేస్తున్నారు. అందరూ కూడా గ్రాడ్యుయేట్లు, ఇంజనీర్లు. Those who are completing graduation and they are completed engineering, they are coming out, they are doing volunteer job. అంటే ఈ 18 ఏళ్ళు 19 ఏళ్ళు చదువుకుని బయటకు వస్తే ఈరోజు గవర్నమెంట్ నుంచి ఎటువంటి గవర్నమెంట్ జాబ్ కూడా ఎలిజిబుల్ ఉన్నా కూడా ఎలిజిబిలిటీ లేని క్రమంలో ఎంత దౌర్భాగ్య స్థితిలో గవర్నమెంట్ అనేది తయారైంది వైసీపీ గవర్నమెంట్ అని మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఇటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు గవర్నమెంట్ నడుస్తూ ఉంది. 1,10,000 మంది ఒక గ్రాడ్యుయేట్లు ఇంజనీర్లు ఉన్నారంటే మనం అన్నం తింటున్నామా గడ్డి తింటున్నామా ఒకసారి ఆలోచించుకుని ప్రభుత్వం పనిచేయాలని చూస్తున్నాం. ఎందుకంటే మేము చదువులు చదువుకుని జాబ్ రాకపోతే ఇవాళ ఏ ఎలిజిబిలిటీ లేనటువంటి ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు అందరూ కూడా గవర్నమెంట్ రూల్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక యూత్ని అడ్డంగా వాడుకోవటం, చదువుకున్న వాళ్ళని ఏదో విధంగా వాడుకుని వదిలేయటం, గవర్నమెంట్లో ఎటువంటి అవకాశాలు కల్పించుకోలేకపోవడం, గవర్నమెంట్ అవకాశం కల్పిస్తుందేమో అని చెప్పి మా తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు ఓటేసే పరిస్థితి. అన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి మేము ఎలిజిబిలిటీ ఉంది ఇవాళ వాలంటీర్ జాబ్ చేసుకోవడాక గ్రాడ్యుయేట్లు ఇంజనీర్లుగా చేసుకుంది. అంటే 19 ఏళ్ళు చదివింది నీ వైసీపీ గవర్నమెంట్లో వాలంటీర్గా చేయటాక. ఇవాళ ఒక అటెండర్ పోస్ట్ కావాలంటే 10th class కావాల్సి వస్తుంది ఒక అటెండర్ పోస్ట్. అంటే ఇవాళ ఏమీ లేకుండా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చలామణి అవుతుంది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్. రాబోయే జనసేన గవర్నమెంట్లో యూత్కి కానీ అదేవిధంగా చదువుకున్న వాళ్ళు కానీ మొత్తం అందరు కూడా అవకాశం కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇప్పుడున్న చూసుకుంటే డెవలప్మెంట్ అంటే ఒక్క రోడ్డు లేదు. ఇప్పుడు కోనేరు సెంటర్ నుంచి మూడు స్తంభాల సెంటర్కి వెళ్తే గతుకుల రోడ్డు, అసలు గోతులు అనమాట, సరిగ్గా వెళ్ళే పరిస్థితి లేదు. దాని గురించి ఆపేసి అయ్యో మనం పర్సనల్గా విషయాలు తీసుకొచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద రుద్దుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడున్న గవర్నమెంట్లో. ఎందుకంటే ఓటేసే ప్రతి ఒక్క ఓటర్ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు. రాబోయే గవర్నమెంట్ ఏం చేయాలి, ఎలా చేస్తుంది అని ఆలోచిస్తారు తప్ప పక్కింట్లో విషయాలు ఆ పక్కింట్లో విషయాలు అనవసరం. అంటే గవర్నమెంట్ ఏ విధంగా అసలు మనం ఎందుకు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, అసలు జనాలు ఏ విధంగా మనం పట్టించుకోవాలి, ప్రజలు మనకు వేస్తున్నారు, ప్రజలు వేస్తేనే మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, ప్రజలు లేకపోతే గవర్నమెంట్ లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. జనసేన పార్టీ అద్భుతంగా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా పేద బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి ప్రజలందరినీ గుర్తుపెట్టుకుని గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క దీవెనలు పవన్ కళ్యాణ్ గారి మీద ఉండాలి. రాబోయే రోజుల్లో మనం ఇంకా అద్భుతంగా జనసేన గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్దాం. ఈరోజు డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాల్లో కూడా చాలా సమస్యలు, రోడ్డు బాగాలేదనో, ఎక్కడో డ్రైనేజీ సిస్టమ్ సరిగ్గా లేదనో, స్ట్రీట్ లైట్లు లేవనో, మళ్ళీ ఇంకా IT ఇండస్ట్రీలు ఏం చేస్తాం, మీరు అసలు రోడ్లే బాగు చేయట్లే, ఇంకా జాబులు ఏమిస్తారు మీరు? కనీసం మీ గవర్నమెంట్లో ఉన్న జాబులు సరైన గ్రూప్స్ మొన్న వదిలేడు, ఎప్పుడు వదలాలి? సరైన పద్ధతిలో ప్రవర్తించండి అయ్యా. దాన్ని దృష్టిలో పెట్టుకునే జనసేన పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం నడిపే విధంగా అడుగుబాట్లు వేస్తారు. ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుంటాం మేము. నా 100% ఎఫర్ట్ పెడుతున్నా మచిలీపట్నం నియోజకవర్గంలో మేము అందరూ సహాయ సహకారాలు పార్టీకి ఉండాలి. ఎప్పుడు కూడా సరే జనసేన పార్టీకి ఈసారి అవకాశం ఇచ్చి చూడండి. పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం అండగా నిలబడుద్ది. పవన్ కళ్యాణ్ గారు మీకు ఎప్పుడు ప్రజలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నడిపిస్తారు. దానికి అనుకూలంగానే మీరు కూడా మీ ఆశీస్సులు దీవెనలు 2024 ఈ సంవత్సరం అద్భుతంగా మరి జనసేన గవర్నమెంట్ ఫామ్ చేసి అద్భుతంగా మీకు ప్రజాసేవ అందించే విధంగా జనసేన పార్టీ అడుగులేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి గోపాలం మన జనసేనకు మన కృష్ణ తమ్ముడు కానీ, కృష్ణ అన్నయ్య కానీ, మన అందరూ కూడా చైతన్య కానీ, ఈశ్వర్ గారు నిజాంపేట నుంచి వచ్చినటువంటి ఈశ్వర్, అదేవిధంగా మన చైతన్య ఈడేపల్లి నుంచి వచ్చిన వంశీ, వీళ్ళందరికీ కూడా జనసైనికులు మన పార్టీ తరఫున పేరు పేరు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకోబోతున్నాం. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఏదైతే మనం బలరాంపేటలో లాస్ట్ డిసెంబర్ నెలలో ఏదైతే ప్రోగ్రాం చేశామో జనసేన పార్టీ తరఫున ఇప్పుడున్న ప్రభుత్వంలో ఒక సమస్య అనేది ఉంది, మాకు ఏ విధంగా సహాయం లేని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకి నేను మాట ఇచ్చాను, ఫిబ్రవరి నెలలో మీకు జనసేన పార్టీ అండగా నిలబడి మీకు నేను చేస్తానని వాళ్ళ మాట ఇచ్చాను. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో బలరాంపేటలో అద్భుతంగా మరి ఆ కార్యక్రమం కూడా వాళ్ళకి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి ఆ కార్యక్రమానికి వాళ్ళకి అండగా నిలబడి ఆ ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేసుకోబోతా ఉన్నాం. అది కూడా మీరు గమనించి ఈరోజు మరి ప్రభుత్వం రాకముందే ఇంత చేస్తున్న ప్రభుత్వం వస్తే, మన పవర్లోకి వస్తే ఇంకా ఏ విధంగా జనసేన గవర్నమెంట్ ఏ విధంగా ముందుకు వెళ్తుందని మీ అందరూ కూడా ఒక్కసారి గమనించవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి ఆశీస్సులు ఆదరణ ఉండి 2024లో జనసేన ప్రభుత్వానికి మరి ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.